రోజుల్లో కూడా రిలేషన్స్ ఎలా ఉన్నాయి? దేన్ని బట్టి? డబ్బుంటేనే గౌరవం, డబ్బుంటేనే విలువ, డబ్బుంటేనే స్నేహం, డబ్బుంటేనే బంధుత్వం అనే పరిస్థితిలో ఉన్నారా లేరా? ఆ రోజు ఉన్నారు, ఈ రోజు ఉన్నారు. ఎందుకని? మనుషులు దేనికి విలువిస్తారండి? మనిషికి ఎవరు, కానీ దేవుడు మనిషికి ఇస్తాడు విలువ, మనిషి ప్రవర్తనకు ఇస్తాడు. సరే, ఏదేమైనా ఇప్పుడు అందరింటికి వెళ్తున్నాడు, తలుపు కొడుతున్నాడు, అందరూ ముఖం మీద ఏమేస్తున్నారు? తలుపేస్తున్నారు. తలుపేసిన తర్వాత ఇప్పుడు అప్పుడైనా వాడికి బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలా. ఇప్పుడు సరే అని చెప్పి పనికి కుదిరాడంట. దేనికి కుదిరాడండి? గట్టిగా చెప్పాలా? పనికి కుదిరాడు. ఏ పనికి? పందులు కాయడానికి. ఏం కాయడానికండి? అక్కడ ఈయన దగ్గర చాలామంది పనులు ఉన్నారు కదా. ఇప్పుడు వీడి పరిస్థితి ఎక్కడికి వచ్చింది? పందులు కాసే, చెప్పాలి గట్టిగా. ఇప్పుడు ఏం సాధించాడు? నా ఇష్టం అన్నాడు. ఏం సాధించాడు అని అంటే పందులు కాసే పనికి కుదిరాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఎన్నో పశువులు ఉన్నాయి, పని వాళ్ళు ఉన్నారు, పరిచర్య చేసే వాళ్ళు ఉన్నారు, వందల మంది పని వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు. కానీ తండ్రిని కాదని బయటకు వచ్చిన ఇతని గతి ఏం సాధించాడు అని అంటే ఏం సాధించాడు? ఏం సాధించాడు? పందులు కాసే స్థితికి వచ్చాడు. గుర్తుపెట్టుకో, దేవుణ్ణి కాదని, దేవుని చిత్తాన్ని కాదని, కుటుంబాన్ని కాదని నువ్వు తిరిగే అడ్డమైన తిరుగుళ్ళు ఒక రోజు నిన్ను నడి రోడ్డుకి ఏడుస్తాయి. ఈరోజు చాలామంది యవన కాలంలో లవ్ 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 అంటూ పరిగెడుతున్నారు. ఇదేనా యవనస్తులు? గుర్తుపెట్టుకోండి, లవ్ లవ్ అంటూ పరిగెడుతున్నావు, కానీ ఆఖరికి నీకు ఎదురయ్యేది అంటే తెలుసా? రీసెంట్గా ఈ మధ్యన హైదరాబాద్ నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసింది. చాలా విచిత్రమైన ప్రార్థన రిక్వెస్ట్ అనమాట. అదిగో అన్న ఇక్కడే ఉన్నారు, ఆ కాల్స్ అవన్నీ అన్న అటెండ్ చేస్తూ ఉంటారు, నా కాన్ఫరెన్స్ కలుపుతారు. సరే అన్న, నా కొరకు ప్రార్థన చేయండి అన్న అంది. ఏ అమ్మా అని అంటే, నేను ఒక అబ్బాయిని లవ్ చేశానన్నా, మేమిద్దరం బాగా కలిసాము, ఫిజికల్గా కూడా కలిసాము, పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మరి నీకు ఎలా పరిచయం అమ్మా అంటే ఫేస్బుక్ ద్వారా పరిచయం అంట. ఏ బుక్ ద్వారా? మనసులో నిన్ను చంపు ఉప్పు పాత్ర వేసేయాలనుకున్న మనసులోను ఏమనలేం కదండి, ప్రేయర్ రిక్వెస్ట్ వినాలి కదా, వినకపోతే పాస్టర్ గారు సహనం లేదు అంటారు మీరే. సరే చెప్పమ్మా అంటే హైదరాబాద్ రమ్మన్నాడంట. ఈవిడదేమో ఆంధ్ర, ఆంధ్ర నుంచి హైదరాబాద్ వెళ్ళిందట, 2 రోజులు ఉందంట. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఈవిడికి అడ్రస్ లేకుండా వచ్చాడంట. ఈమె చూసి చూసి వెయిట్ చేసి ఇక చేతిలో డబ్బులు లేక తిరిగి ప్రయాణమై మరలా వాళ్ళ ప్రాంతం వచ్చేసిందట. ఇప్పుడు ప్రార్థన రిక్వెస్ట్ ఏంటి తెలుసా? మేము కలవాలని ప్రార్థన చేయండి అన్న అని అంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ప్రభువా, వాళ్ళిద్దరు ఫేస్బుక్లో కలిశారు ప్రభువా, వాళ్ళిద్దరు కలవడానికి సహాయం చేయి ప్రభువా, ఫోన్ చేసుకోవడానికి సహాయం చేయి ప్రభువా. ఇది మేము ప్రార్థన చేయాలా?
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పాలా? అది మేము ప్రార్థన చేయాలట. కొంతమంది ముహూర్తం పెట్టుకుని వస్తారు, అయ్యా 11 గంటలకు వచ్చి కొబ్బరికాయ కొట్టండి, ఇంటి శంకుస్థాపన చేస్తున్నాం అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? నువ్వు చేసే పనులన్నీ చేసావు, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎవరు ప్రార్థన కావాలా? గట్టిగా చెప్పాలా? నేను మళ్ళీ చెప్తున్నా, ఆత్మీయ జీవితంలో దేవుణ్ణి కాదని, దేవుని చిత్తాన్ని కాదని నువ్వు చేసే ఏ పని కూడా అది నీకు ఆశీర్వాదం కాదు. తండ్రి కాదన్నాడు, బయటకు వచ్చాడు. ఎలాంటి లగ్జరీ లైఫ్ గడపాల్సినోడు అండి, ఎలాంటి స్థాయిలో ఉండాల్సినోడు, పట్టు పరుపులపై చిన్నప్పటి నుంచి పెరిగిన వ్యక్తి ఈరోజు ఎక్కడికి వచ్చాడండి? ఎంత దీనమైన స్థితికి వచ్చేసాడండి. పందులు కాసే హీనమైన స్థితికి వచ్చాడు. అప్పుడు కూడా ఏం రాలా? ఏం రాలా? బుద్ధి రాలా. ఈ పందులు కాపరి జీవితం బాగానే ఉంది అనుకున్నాడేమో. అయితే ఇప్పుడు కుదిరాడు. నెల కుదిరిన తర్వాత శాలరీ ఎప్పుడు ఇస్తారు? నెలాఖరుని ఇస్తారు. అంటే నెల రోజులు ఏం తినాలి మరి? తినడానికి లేదు కదా. ఇప్పుడు పందులు పొట్టు తింటున్నాయట. ఏం తింటున్నాయండి? పొట్టు తింటున్నాయట. పొట్టు తింటుంటే మనసులో అనుకున్నాడంట, ఈ పొట్టు తింటే బాగుండు అని చెప్పి. నేను అనుకుంటా ఆశపడేను కానీ వానికి ఏమీ దొరకలేదు. నేను అనుకుంటాను ఆ పొట్టు తినడానికి ట్రై చేసి ఉంటాడు, పంది ముట్టుతో గెంటేసి ఉంటుంది. మీకు అర్థమైంది, అర్థం కాలేదా? అంటే ఎలాంటి సిచ్యువేషన్కి వచ్చాడంటే, రే ఇది మా ఫుడ్, నువ్వెవర్రా పంది కన్నా హీనమా నువ్వు అని చెప్పి పంది ముట్టితో గెంటేసిన సిచ్యువేషన్లోకి ఎవరు వచ్చారు? గట్టిగా చెప్పాల. చిన్న కుమారుడు వచ్చాడు అంటే ఆ యవనస్తుడికి అర్థమైంది, తినడానికి తిండి లేదు, పొట్టు తినడానికి లేదు, పని కుదిరిన శాలరీ లేదు. ఎంత ఆస్తితో వచ్చాడు, ఏ స్టేటస్లో వచ్చాడు, coat, boot, ring, chain, shoe, ఒక రేంజ్లో వచ్చాడు బయటికి. కానీ ఇప్పుడు మాసిపోయిన గడ్డం, భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నాడు, మంచి వస్త్రాలు లేవు, చూడడానికి గుర్తుపట్టలేని పొజిషన్లో ఉన్నాడు. అయితే అలాంటి సిచ్యువేషన్లో అతనికి బుద్ధి వచ్చిందట. అంటే ఎవరు జ్ఞాపకం వచ్చారు ఇప్పుడు? అరే మా తండ్రి ఎంత మంచోడు ఆయన చెప్పినప్పుడు నేను వినలా. అరే నానా చెడ్డ స్నేహాలు వద్దురా, అరే నానా ఇలాంటి రాంగ్ రిలేషన్స్ వద్దురా, అరే మందు వద్దురా, పాన్ పరాగులు వద్దురా, గుట్కాలు వద్దురా, ఇలాంటి అక్రమ సంబంధాలు వద్దురా అని మా నాన్న చెప్పాడు. చిలక్క చెప్పినట్టు చెప్పాడు, విన్నానా? చాలామందికి మంచి చెప్తే నచ్చిద్దండి? నచ్చదు, చాదస్తంగా అనిపిస్తుంది, చాదస్తంగా అనిపిస్తుంది. కొంతమంది ఏమంటారంటే, దేవుని మందిలోకి వచ్చి సినిమాలు చూడకూడదు అంటారు, ఒక సరదాలు ఉండదు, మరి ఏం చేయాలన్నా ఈ లైఫ్ ఎందుకు అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు లేదా? దేవుడు జీవితాన్ని ఇచ్చింది ఎవరి కొరకు?
ఎవరి కొరకు? బైబిల్లో మాట ఉంది, యవ్వన కాలంలో యెహోవా కాడి మోయిట. ఏ కాలంలో? గట్టిగా చెప్పాలా? యవ్వన కాలంలో. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బుద్ధి వచ్చింది, తండ్రి మాటలన్నీ జ్ఞాపకం వచ్చాయి, బయలుదేరాడు. బయలుదేరి ఇలా అనుకుంటున్నాడు, నా తండ్రి కొడుకుగా ఉండడానికి నాకు అర్హత లేదు, కనీసం పనోడిగా ఉంటే మా ఇంట్లో పనోడికి కూడా ఏ ఆహారం దొరుకుద్ది, మంచి ఆహారం దొరుకుద్ది అనుకుని వెనక బయలుదేరాడు. వెనక బయలుదేరి వెళ్తున్నాడు. వెనక బయలుదేరుతుంటే విచిత్రం అంటే అక్కడ ఒక సంఘటన మనకు కనబడుద్ది. వాడు ఇంకా దూరముగా ఉండగా అని ఉంది అక్కడ. బహుశా బిల్డింగ్ ఎక్కి తిరుగుతున్నాడు. తిరుగుతుండగా నేను అనుకుంటాను, రోజు బిల్డింగ్ ఎక్కి ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు? ఎవరి కోసం? కుమారుడు అంటే ఎంత ప్రేమ అండి, ఎదురు చూస్తున్నాడు. అయితే ఈలోగా అతను గ్రామంలోకి ఎంటర్ అయ్యాడు, ఆ ఊరిలోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత గ్రామస్తులు ఆ ఊరు వాళ్ళందరూ ఎదురవుతారుగా, ఎవరు గుర్తుపట్టట్లా, ఎవడో పిచ్చోడు అనుకుని వదిలేస్తున్నారు. దగ్గర నుంచి చూసిన ఆ వ్యక్తిని ఎవరు కూడా గట్టిగా చెప్పాలా గుర్తుపట్టట్లా. అలాంటి సిచ్యువేషను. అయితే జరిగిన సందర్భం ఏంటంటే, పైనుంచి చూశాడంట. చూడండి, గ్రామంలో ఉన్న వాళ్ళు ఎవరు గుర్తుపట్టలా, అక్కడ అంతకుముందు అతనితో ఉన్న స్నేహితులు గుర్తుపట్టలా, కానీ దూరముగా ఉండగా ఎవరు గుర్తుపట్టారట? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దామా? దూరముగా ఉండగా చూశాడట, చూసి గుర్తుపట్టాడట. ఇప్పుడు పైనుంచి వృద్ధుడా యవనస్తుడా చెప్పాలి గట్టిగా, అర్థమైందా? సో పరుగు పరుగున వస్తున్నాడు, కింద పనోళ్ళు ఉన్నారు, వాళ్ళందరం తప్పించుకుని పరుగు పరుగున వస్తున్నాడు. అరే మా అయ్యగారు ఏంట్రా పరిగెడుతున్నారు, ఎందుకు పరిగెడుతున్నారు అని చెప్పి ఆయన వెనకాల ఎవరు పరిగెడుతున్నారు? పనోళ్ళు పరిగెడుతున్నారు. ఎందుకని యజమాని పరిగెడుతూ ఉంటే ఇదేంటి ఈ వయసులో ఇన్ని పరిగెడుతున్నారు అని చెప్పి వెనకాల ఎవరు వస్తున్నారు? ఇప్పుడు పని వాళ్ళు వస్తున్నారు. పరుగు పరుగున వెళ్ళారు. పరుగు పరుగున వెళ్ళేసరికి చూశాడు. చూసేసరికి హృదయం ద్రవించుకుపోయిందండి. నా కొడుకు ఎలా మారిపోయాడు, నా దగ్గర నుంచి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాడు, మాసిపోయిన గడ్డంతో ఉన్నాడు, ఇప్పుడు క్రాఫ్ వేసే పరిస్థితి లేదు. ఏంటంటే దూరం నుంచి చూశాడు, మనసులంతా తలడిల్లిపోయింది. అరే నా కొడుకు ఎలా ఉండేవాడు, ఎలాంటి బట్టలు ధరించేవాడు, సూట్ వేసుకునేవాడు, షూ వేసుకునేవాడు, టై కట్టుకునేవాడు, వాడు పొజిషన్ అంతా ఒకలా ఉండేది. ఈరోజు మొక్క కవళికలన్నీ ఏమైపోయాయి? మారిపోయాయి. పరిస్థితులన్నీ మారిపోయాయి. ఎంత దీనమైన స్థితి కౌగులించుకున్నాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. వాడు చెప్పకముందే, రే నా కొడుకు పాత వస్త్రాలు తీసేయండి, కొత్త వస్త్రాలు ధరించండి, ప్రశస్త వస్త్రాలు ధరించండి, చేతికి రింగి పెట్టండి, పాదాలకు చెప్పులు తొడగండి, క్రాఫ్ వేయించండి, అన్నీ నీట్గా చేయండి. ఈ రాత్రి చెప్పండి గట్టిగా చెప్పాలా, ఎందుకు విందు అని అంటే, నా కొడుకు మారాడురా, నా కొడుకు జీవితం మారిపోయింది, తప్పుపోయిన కుమారుడు మరలా వచ్చాడు, చచ్చిపోయాడు అనుకున్న వ్యక్తి మరలా బ్రతికాడు, నా కొడుకు ఇక నాకు లేడు, నా వల్ల కాదు, వీడు మారడు అనుకున్న సిచ్యువేషన్ నుంచి ఈరోజు నా కొడుకు మారాడు. మొత్తం ఊరంతా అనౌన్స్మెంట్ చేయించండి, ఊరంతా విందు చేయించండి, ప్రతి గడపకు చెప్పండి, ఏ ఇంట్లో కూడా వంట వండుకోవడానికి లేదు, ప్రతి ఒక్కరూ మన ఇంట్లో మన కోటలో భోజనం చేయాలి. ఎందుకో తెలుసా? తప్పుపోయిన నా కొడుకు ఏం చేశాడు? దొరికాడు. పాడైపోయి నాశనం అయిపోయిన నా కొడుకు మరలా తిరిగి క్రొత్తగా ఏం చేశాడు? జన్మించాడు. చూడండి, ప్రపంచంలో తను ఎవరో ప్రేమించకపోయినా తన తండ్రి మాత్రం ఏం చేశాడండి? గట్టిగా చెప్పాలా? ప్రేమించాడు. ప్రపంచంలో నిన్నెవ్వరు ప్రేమించకపోయినా నిన్ను ప్రేమించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు మారుతావని, ప్రభు కొరకు బ్రతుకుతావని, నీ పాత జీవితాన్ని మార్చుకుంటావని ఆయన ఏం చేస్తున్నాడు? గట్టిగా చెప్పాలా? ఎదురు చూస్తున్నాడు.